గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే అంశంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని డెబ్బై ఆరు ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భ జీవితాలు కడుతున్నటువంటి వికలాంగుల సమాజానికి కూడా స్థానిక సంస్థల నుంచి మొదలుపెడితే పార్లమెంట్ వరకు ఎక్కడ జరుగుతున్న కల్పిస్తారని చెప్పేసి భారత వికలాంగ రక్తుల పరిరక్షణ సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజు దిగ్బంధం చేయడం జరిగింది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఇంతకు ముందు వికలాంగ పెన్షన్ ను నేను తెలిసిన నెలకి ఆరు వేలు చేస్తానని చెప్పారు నేటి వరకు కూడా వికలాంగుల పెన్షన్ లో పెద్దలేదు ముఖ్యమంత్రి గారు గద్దెనెక్కి ఏడు నెలలు కలుస్తున్నా ఈ ముఖ్యమంత్రి వికలాంగుల సమాజానికి ఏం వెనక పెట్టలేదు వికలాంగుల సమాజం ఏం కోరుతుందంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగుల బ్యాకల ఉద్యోగం వెంటనే ఈ రాష్ట్రంలో భర్తీ చేయాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా వికలాంగులందరూ కూడా ఆరు వేలు చెప్పేసి భారత భారతంలో ఈ రోజు వరంగల్ కామ రోడ్లను దిగ్బంధం చేయడం జరిగింది ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం తుర్పార జీవితాలు మా వికలాంగుల సమాజం పట్ట మీరు అనుసరిస్తున్న విధానాన్ని మేము భారత కళాంగ రాష్ట్ర కమిటీ పక్షాన పూర్తి స్థాయిలో పంపబడుతూ ఇలా వికలాంగ వికలాంగుల పద్ధతి పాఠశాల మెట్టిక్కడ మా వికలాంగులు బీహెచ్ చేసి ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీద ఉద్యమించాల్సిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది ఖబాదారు ముఖ్యమంత్రి గారు కొత్త చేస్తున్నాం రాష్ట్రంలో వెంట్రీ వికలాంగుల పెట్రోల్ ఉద్యోగాలన్నింటి కూడా తక్షణమే బేసరత్ భర్తీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం దాంతో పాటు ఆసరా పిలిచిన మా వికలాంగల సోదరులందరికీ కూడా ఆసరా పిల్లల మా వికలాంగల సోదరులందరికీ కూడా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల కనుక గ్రామ పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రిజర్వేషన్ కల్పించే అంశం మీద చర్చ జరగకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ పోలీస్ నిర్బంధాలకు పోలీస్ ఆర్చలకు కూడా భయపడే ప్రసక్త లేదు కావోరేవో తెలుసు ఈ ప్రభుత్వం మీద మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ భారత ఒకటే కోరుతున్నాం పంచాయతీ నుంచి పార్లమెంట్ ఒక ప్రాజకీయ చర్యలు కల్పించాలి వికలాంగుల బ్యాక్లెన్ ఉద్యోగాలు భర్తీ చేయాలి వికలాంగులకు ఆసరీ వికలాంగులందరికీ కూడా ఇల్లు నిర్మించాలి వికలాంగుల సమస్యల మీద ముఖ్యమంత్రి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే అసెంబ్లీలో వికలాంగుల సమస్యల మీద అత్యతంగా చర్చ జరపాలని చెప్పేసి భారత వికలాంగుల కోసం తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం తెలిసి ఏండి అయినా ముఖ్యమంత్రి గారు విస్మరించారు కాబట్టి ఇవాళ వికలాంగుల సమాజం ఓట్ల మీద ఎక్కేటటువంటి దౌర్భాగ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నాం వికలాంగులు వికలాంగులు వివాహం చేసుకుంటే పది లక్షల రూపాయలు కోర్వ బహుమతి ఇవ్వాలని అని మేము కోరుతున్నాం ఇవాళ సకలాంగుల విషయంలో కళ్యాణ లక్ష్మణ్ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు ఆ వికలాంగుల సంబంధించి మాత్రం విశ్వనిస్తున్నారు నూతన జిల్లా కేంద్రాలలో వికరాంగ ఆస్తులు లేక వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏదైనా శాంతిత మేము డిమాండ్ చేస్తున్నాం పిన్షన్ పెంచే వరకు కూడా రేవంత్ రెడ్డి చేసుకుంటాం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే వికలాస్తు వికలాంగుల పెన్షన్ ఆర్వే చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం